నిన్న మురళి నాయక్ మృతదేహం వచ్చిన తర్వాత కొన్ని లక్షల మంది మధ్య ఆ ఊరు ఒక్కసారి కన్నీటి పర్యంతం అయ్యింది. మురళి నాయక్ ఇట్లాంటి కొడుకు కన్నందుకు చాలా గర్వంగా ఉందని చెప్పేసి కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్తా ఉన్నారు. మురళి నాయక్ వీర జవాన్ మురళికి కన్నీటి వీడ్కోలు. కలితండాలో అధికారిక లాంఛనాలతో అంతిమ సంస్కారాలు. అంత్యక్రియలకు మహారాష్ట్ర మంత్రి ఉదయ్ సామంత్ హాజరు. తల్లిదండ్రులు, బంధువులు, ఆత్మీయులు, ప్రజానీకం ఆశ్రునయనాల మధ్య యూరి ఉగ్రదాడిలో వీరమరణం పొందిన తెలుగు జవాన్ మురళి నాయక్ అంత్యక్రియలు శనివారం సాయంత్రం ముగిశాయి. మురళి భౌతిక కాయాన్ని అంబులెన్స్లో బెంగళూరు నుంచి కల్లితండాకు తరలించారు. దేశ దేశసేవ కోసం వెళ్లి శవపేటికలో విగత జీవిగా తిరిగి వచ్చిన కొడుకును చూసి తల్లిదండ్రులు శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయి హృదయ విదారకంగా రోదించారు. వేలాది మంది మురళి పార్థివ దేహంపై పూలమాలలు వేసి నివాళులర్పించారు. పోలీసులు, జవాన్లు గాల్లోకి కాల్పులు జరిపారు. అనంతరం సాంప్రదాయబద్ధంగా కార్యక్రమాలు పూర్తి చేశారు. మురళీనాయక్ అంత్యక్రియలకు మహారాష్ట్ర మంత్రి ఉదయ్ సామంత్ హాజరయ్యారు. మురళీనాయక్ తల్లిదండ్రులతో Maharashtra deputy C M Eknath Shinde video కాల్లో మాట్లాడారు. ఘాట్ కోపర్లో మురళీనాయక్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని తెలిపారు. మురళి ఇక మాకెవరు దిక్కు, మురళి మమ్మల్ని అనాథలను చేసి ఎక్కడికి ఎక్కడికి వెళ్తివిరా, రెక్కలు ముక్కలు చేసి పెంచి పెంచితిమి కదరా, నువ్వు దేశ సేవ కోసం సైన్యంలో చేరితే గర్వపడ్డాం, నువ్వు చదువుకొని మమ్మల్ని చూసుకుంటావని ఆశపడితే ఎంత అన్యాయం చేస్తివి, నువ్వు లేని లోకంలో మేము బతికేది ఎట్లా అంటూ అమర జవాన్ మురళీనాయక్ తల్లిదండ్రులు శ్రీరామ్, జ్యోతి నాయక్ కన్నీటి పర్యతమయ్యారు. తమ అబ్బాయి దేశం కోసం పోరాడి అమరుడు త్యాగ అమరుడు కావడం గర్వంగా ఉన్నదని అన్నారు. తల్లి జ్యోతిబాయి మాట్లాడుతూ, మురళి మొన్న వీడియో కాల్ చేసి మాట్లాడాడు, నేను బాగున్నా, మీరు ఎట్లా ఉన్నారని అడిగాడు. ఇంతలోనే ఒక్కగానొక కొడుకు కానరాని లోకానికి వెళ్ళిపోయాడు అని బోరున విలపించారు. చూసారు కదా, మొన్ననే మాట్లాడినాక తెల్లారే ఇలా జరగడం చాలా బాధాకరం. ఇట్లాంటి కొడుకు ఎవరికన్నా కూడా వాళ్ళ తల్లిదండ్రులకు చాలా గర్వకారణం. ఇట్లాంటి ఒక ఆర్మీతోని నాకు ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి నా వెళ్ళి దేశ సేవ కోసం ప్రాణాలు అర్పించడం ప్రతి తల్లిదండ్రులకు కూడా గర్వకారణమే. ఇట్లాంటి కొడుకుల కన్నా ప్రతి తల్లిదండ్రులకు కూడా చాలా గర్వకారణంగా ఎంతో దే దేశంలో పాల్పంచుకుని ఇట్లాంటి కొడుకులు కొడుకులను ఎంతోమంది దేశవ్యాప్తంగా ఉంటూనే ఉంటారు. ఇట్లాంటి వీరమరణం పొందిన త్యాగం చేసిన వారిని దేశమంతా ఎప్పటికి గుర్తుపెట్టుకుంటా అని చెప్తూ ఈరోజు మదర్స్ డే కూడా అందరికీ తల్లులకు వందనం తెలుపుతూ ఇట్లాంటి కొడుకుల కన్నా తల్లులకు హ్యాట్స్ ఆఫ్.